మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని, మనందరికీ ఆరోగ్యం ఇచ్చాడా? రాత్రి మంచి ఆహారం ఇచ్చాడా? మంచి నిద్ర ఇచ్చాడా? ఇన్ని మేలులు చేసిన దేవుడికి మన ప్రభు, మన ప్రియుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ చిన్న ఆరాధన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఎన్ని మేలులు చేసిన దేవుడికి ఆరాధన చేద్దాం. ఆరాధన, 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 ఆరాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 25వ కీర్తన 12వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకోవలసిన మార్గమున ఆయన నడిపించును అని రాయబడింది. అంటే యెహోవా యందు భయభక్తులు గలవారి వాడెవడైనా సరే వాడు కోరుకోవలసిన మార్గంలో ఆయన వాడిని నడిపించు. అంటే కోరుకోవటం ఏంటి దేవుని పిల్లారా? ఇప్పుడు మనం పిల్లల్ని చూస్తాం, అరే నువ్వేం చదువుకోవాలనుకుంటున్నావు, కోరుకోరా, నువ్వేం చదువుకోవాలనుకుంటున్నావు, నిర్ణయించుకోరా, ఆలోచించుకోవాలంటే నేను డాక్టర్ చదువుతానని ఒకడు, నేను ఇంజనీరింగ్ చదువుతానని ఒకడు, కాదు నేను పోలీస్కి వెళ్తానని ఒకడు, అలా కోరుకుంటారు దేవుని పిల్లరా. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆయన యందు భయభక్తులు గల వారి ఎడలంట, భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళు కోరుకోవాల్సిన మార్గాన్ని నడిపి, అంటే వాళ్ళు ఏమి కోరుకోవాలని అనేది దేవుడే తెలియజేస్తాడు. దేవుని పిల్లరా, వాళ్ళ ఇష్టం కాదు, వాళ్ళు ఏమి కోరుకోవాలా అనేది పరిశుద్ధాత్మ ద్వారా లోపల మనకు ఒక తలంపు పుట్టించి ఆ తలంపు మార్గం అంటే చివరికి ఇదేంది, దేవుడి మార్గం, మన మార్గం కాదు. ఆ దేవుని మార్గంలో ఆయన నడిపిస్తాడంట దేవుని పిల్లలు. మనం కోరుకుంటే మనకు నచ్చినవి కోరుకుంటాం, మనకు నచ్చినవి మనం కోరుకుంటే చివరికి మన నడక, మన ఆలోచనలు ఎక్కడికి వెళ్తాయి తెలుసా? భయంకరమైన ప్రమాదానికి వెళ్తాయి. అందుకనే ఆయన కోరుకోవలసిన మార్గములోనే మనల్ని నడిపిస్తాడంట దేవుని పిల్లలు. నిజంగా ఎంత మంచోడు దేవుడు. కనుక ఆయన ఎందు భయభక్తులు గలవాడు ఎవడైనా ఆయన కోరుకోవలసిన మార్గంలో మనల్ని నడిపిస్తాడు. కనుక ఆ మార్గంలో మనం నడిచి స్థిరపరిచే వారిగా మనం ఉండినట్లు కృప చూపుదాం. దేవుని పిల్లర, ఇవాళ న్యాయ వ్యవస్థ అంటే ఒక లాయర్లుగా పనిచేస్తున్న వాళ్ళు కేవలము ఏమంటే లంచాలకు అలవాటు అయిపోయి న్యాయాన్ని తిప్పేసి అన్యాయముగా నిర్దోషుల మీద నేరాలు మోపి భయంకరమైన పోలీస్ స్టేషన్ కేసులను తిప్పుతుంటారు. నిజంగా వారి కోసం మనం ప్రార్థన చేస్తే, అంటే ఓరు కోరుకున్న మార్గం ఇది, దేవుడు కోరుకున్న మార్గం కాదు కనుక వారి కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయనా. అయ్యా, న్యాయం అనేది నీ సింహాసనం అని చెప్తున్నావయ్యా. భూమి మీద న్యాయ వ్యవస్థ ఒక లాయర్లుగా నా తండ్రి ట్రైనింగ్ పొంది ఇదిగో మేము లాయర్లమని చెప్పుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో తండ్రి. న్యాయాన్ని అన్యాయంగా మార్చకుండా తండ్రి నైనా ప్రతి బిడ్డ కూడా నీతి న్యాయములు కలిగి చక్కగా ధర్మం జరిగించే వారిగా నా తండ్రి నైనా, నిర్దోషులకు శిక్ష పడకుండానైనా దోషులకు శిక్ష పడే విధంగా నా తండ్రి నీ బిడ్డలునైనా ఆ విధంగా నీతి న్యాయంలో జరిగించడానికి ప్రతి లాయర్నినైనా మీరు దర్శించండి. వారికి నువ్వు ఇచ్చిన బాధ్యతను చక్కగా నెరవేర్చే బిడ్డలుగా, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు కూడా న్యాయంను చక్కగా జరిగించే బిడ్డలుగా ఉండునట్లు కృప చూపమని వారిని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించి మారుమనసు రక్షణ ఇచ్చినైనా మంచి మనసునిచ్చి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.